బైబిల్ ధ్యానంలో ఇప్పుడు సామెతలు పదవ అధ్యాయము చదువుకుందాము జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు నీతి మరణము నుండి రక్షించును ఎహోవా నీతిమంతుని ఆకలి ఆకలిగననీయడు భక్తిహీనుని ఆశను భంగము చేయును బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును కాలమును కూర్చువాడు బుద్ధిగల కుమారుడు కోతకాలమందు నిద్రించువాడు సిగ్గుపరచు కుమారుడు నీతిమంతుని తలమీదికి ఆశీర్వాదములు వచ్చును బలాత్కారము భక్తిహీనుని నోరు మూసివేయును నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరమగును భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును జ్ఞాన చిత్తుడు ఉపదేశమును అంగీకరించును పనికి మాలిన వదరుబోతూ నశించును యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించును కుటిల వర్తనుడు బయలుపడును కనుసైగ చేయువాడు ఎద పుట్టించును పనికి మాలిన వదరుబోతూ నశించును నీతిమంతుని నోరు జీవపువోట భక్తిహీనుల నోరు బలాత్కారము మరుగుపరచును పగ కలహమును రేపును ప్రేమ దోషములన్నిటినీ కప్పును వివేకుని పెదవులందు జ్ఞానము కనబడును బుద్ధిహీనుని వీపునకు బెత్తమే తగును జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకుందరు మూడుల నోరు అప్పుడే నాశనము చేయును ధనవంతుని ఆస్తి వానికి ఆశ్రయపట్టణము దరిద్రుని పేదరికము వానికి నాశనకరము నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము భక్తిహీనునికి కలుగు వచ్చబడి పాపును పుట్టించను జీవ మార్గములో ఉన్నాడు గద్దింపునకు లోబడినివాడు తప్పును అంతరంగమున పగ ఉంచుకొనివాడు అబద్ధికుడు కుండము ప్రచురము చేయువాడు బుద్ధిహీనుడు విస్తారమైన మాటలలో దోషముండక మానదు తన పెదవులు మూసుకొనివాడు బుద్ధిమంతుడు నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది భక్తిహీనుల ఆలోచన పనికి మారినది నీతిమంతుని పదవులు అనేకులకు ఉపదేశించును బుద్ధి లేకపోవట చేత మూడులు చనిపోవుదురు ఏగో ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు చెడు పనులు చేయుట బుద్ధిహీనునికి ఆటగానున్నది వివేకి జ్ఞాన పరిశ్రమ చేయుట అట్టిదే భక్తిహీనుడు దేనికి భయపడును అదే వాని మీదికి వచ్చును నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును సుడిగాలి వీచగా భక్తిహీనుడు లేకపోవును నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడము వలె ఉన్నాడు సోమరి తనను పనిపెట్టు వారికి పండ్లకు పులుసు వంటివాడు కండ్లకు పొగ వంటివాడు ఎహోవా ఎందు భయభక్తులు కలిగి ఉండుట కారణము భక్తిహీనుల ఆయుస్సు తక్కువైపోవును నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును భక్తిహీనుల ఆశ భంగమైపోవును యథార్థవంతునికి ఎహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గము పాపము చేయువారికి అది నాశనకరము నీతిమంతుడు ఎన్నడూను కదలింపబడడు భక్తిహీనులు దేశములో నివసింపరు నీతి మంతుని నోరు జ్ఞానోపదేశమును పలుకును మూర్ఖపు మాటలు పలుకునాలుక పెరిగివేయబడును నీతి మంతుని పెదవులు ఉపయుక్తములైన సంగతులు పలుకును భక్తిహీనుల నోట మూర్ఖపు మాటలు వచ్చును